హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము మీరు నా జనులని మీ సహోదరులతోనూ జాలినొందని వారని మీ స్వదేశీయులతోనూ మీరు చెప్పుడి నేను దాని బట్టలను పెరికివేసి పుట్టిన నాటి వలె దానిని దిగంబురాలినిగా చేసి పాడుపెట్టి ఎండిపోయిన భూమి వల్లనే ఉంచి దప్పిచేత లయపరచుకుండునట్లు మీ తల్లి పోకిరి చూపు చూడకయు దాని స్తనములనుకు పురుషులను చేర్చుకొనకయు ఉండునట్లు మీరు ఆమెతో వాదించుడి అది నాకు భార్య కాదు నేను దానికి పెనిమిటిని కాను దాని పిల్లలు జారసంతతి అయి ఉన్నారు వారి తల్లి వేశ్వ చేసి ఉన్నది వారిని కన్నది అవమానకరమైన వ్యాపారము చేయునది కనుక వారి అందు నేను జాలిపడను అది నాకు అన్నపానములను గొర్రెబొచ్చును జనుపనారయు తైలమును మద్యమును ఇచ్చిన నా విటకాండ్రను నేను వెంటాడుదననుకొనుచున్నది కంచే దాని మార్గములకు అడ్డము వేయుదును దాని మార్గములు దానికి కనబడకుండా గోడ కట్టుదును అది తన విటకాండ్రను వెంటాడి వారిని ఎదుర్కొనలేకపోవును ఎంత వెదికినను వారు దానికి కనబడక యుందురు అప్పుడు అది ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగునుండెను గనక నేను తిరిగి నా మొదటి పెనిమిటి యొద్ధకు వెళ్ళుదని అనుకును దానికి ధాన్య ద్రాక్షారస తైలములను విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడను నేనే అని విచారింపక అది వాటిని బయలుదేవతకు ఉపయోగపరచెను కాబట్టి నా ధాన్యమును నా ద్రాక్షారసమును వాటి వాటి కాలములలో ఇయ్యక దీని యొద్ధ నుండి తీసివేసేదను దాని మాన సంరక్షణార్థమైన నా గొర్రెబొచ్చును జనుపనారయు దానికి దొరకకుండా నేను ఉంచుకొందును దాని విటకాండ్రు చూచుచుండగా నేను దాని పోకిరితనమును బయలుపరుతును నా చేతిలో నుండి దాని విడిపించు వాడొకడును లేకపోవును దాని ఉత్సవ కాలములను పండుగలను అమావాస్యలను విశ్రాంతి దినములను నియామక కాలములను మాన్పితును ఇవి నా విటకాండ్రు నాకిచ్చిన జీతమని అది తన ద్రాక్ష చెట్లను గూర్చి అంజూరపు చెట్లను గూర్చి చెప్పినది కదా నేను వాటిని లయపరుతును అడవి జంతువులు వాటిని భక్షించినట్లు వాటిని అడవి వలె చేతును అది నన్ను మరిచిపోయి పగలు పెట్టుకొని శృంగారి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపము వేసి ఉండుటను బట్టి దాని విటకాండ్రను వెంటాడి ఉండుటను బట్టి నేను దానిని శిక్షింతును ఇది వాక్కు పిమ్మట ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాటలాడుదును అక్కడ నుండి దాన్ని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును ఆ కోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను బాల్యమున ఐగుప్తు దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది ఇచ్చట నుండి నా మాట వినును నీవు బయలు అని నన్ను పిలువక నా పురుషుడవు అని పిలుతువు ఇదే యహోవ వాక్కు అది ఇక మీదట బయలుదేవతల పేళ్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను అవి దాని నోట రాకుండాను నేను చేసేదను ఆ దినమున నేను నా జనుల పక్షముగా భూజంతువులను ఆకాశ ఆకాశపక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేయుదును విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములలో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయముగా నివసింపచేతును నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములను చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును నీవు యహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును ఆ దినమున నేను మనవి ఆలకింతును ఆకాశపు మనవి నేను ఆలకింపగా అది భూమి యొక్క మనవి ఆలకించును భూమి ధాన్య ద్రాక్షారస తైలముల మనవి ఆలకింపగా అవి ఎజ్రయేలు చేయు మనవి ఆలకించును నేను దానిని భూమి నా కొరకై విత్తుదును జాలిన దాని ఎందు నేను జాలి చేసుకొందును నా జనము కా వారితో మీరే నా జనమని నేను చెప్పగా వారు నీవే మా దేవుడువు అని అందురు ఇదే యహోవ వాక్కు